newsbellnetwork మీడియాకు స్వాగతం. కొత్తూరు మండలంలో మిత్రకూటమి పార్టీలతో కలిసి ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న ఎన్ డి ఏ అభ్యర్థి మామిడి గోవిందరావు. గ్రామాల్లో ఎన్జీఆర్కు వీర తిలకాలు, హారతులతో ఘన స్వాగతం పలికిన ప్రజలు. సామాన్యుడిని ఒక్క అవకాశం కల్పించండి, సేవాభావంతోనే రాజకీయాల్లోకి వచ్చానని, సేవ చేసే భాగ్యం కల్పించండని పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రకూటముల ఉమ్మడి అభ్యర్థి మామిడి గోవిందరావు ప్రజలను అభ్యర్థించారు. కొత్తూరు మండలం వసప, కుంటిభద్ర కాలనీ, కుంటిభద్ర తదితర గ్రామాల్లో మిత్రకూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో భారీగా ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న మామిడి గోవిందరావుకు అడుగడుగున వీరతిలకాలు, మంగళహారతులతో మహిళలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎన్జీఆర్ మాట్లాడుతూ వలస నాయకుల మాయమాటలు నమ్మొద్దని, వలస నాయకుల పాలన వలన చాలా నష్టపోయామన్నారు. అలాగే స్థానికుడైన నన్ను ఆదరిస్తే మీ అందరికీ అందుబాటులో ఉంటూ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని భరోసానిచ్చారు. కార్యక్రమంలో పాతపట్నం నియోజకవర్గం బీజేపీ అధ్యక్షులు సలానా శరత్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి చోడవరపు గోవిందరావు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు దుక్క శ్రీకాంత్ రెడ్డి, కొత్తూరు మండల టీడీపీ మాజీ అధ్యక్షులు మాతల గాంధీ, మాజీ వైస్ ఎంపీపీ అగతముడి మాధవరావు, మండల ప్రధాన కార్యదర్శి గెడ్డవలస కమలాకర్, టీడీపీ లీగల్ సెల్ అధ్యక్షులు వలురోతు సుధాకర్, ఎద్దుదాసు నాయుడు, జనసేన మండల అధ్యక్షులు దుంపాక జయరాజు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.